శ్రీకాళహస్తి భారద్విజ తీర్థంలో భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించాలని గరికిపాటి రమేష్ బాబు విన్నవించారు భరద్వజ తీర్థం ప్రాంతంలో సందర్శకుల సౌకర్యార్థం మరుగుదొడ్లు మూత్ర విసర్జన శాలలు త్రాగునీటి సౌకర్యాలు ఏర్పాటు చేయాలని గరికపాటి రమేష్ బాబు విన్నవించారు పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఒకటైన దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంకు అనుబంధంగా ఉన్న తీర్థం పరిసర ప్రాంతాలలో భక్తులు సందర్శకులు సందడి నెలకొంటుంది గతంలో పోలిస్తే ఇప్పుడు భరధ్వజ తీర్థం చుట్టుప్రక్కల ప్రాంతాలు సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకున్నాయి పైగా కైలాస సదన్ గంగా సదన్ లాంటి వసతి భావన ఏర్పాటుతో భక్తులు విడిదితో పాటు విహారానికి కూడా అనుకూలంగా ఉంది అందుకు తగినట్లు దేవస్థానం వారు నిర్వహణ లోపాలు నిర్లక్ష్యత స్పష్టంగా కనపడుతున్నాయి గత మూడు సంవత్సరాల క్రితం లక్ష వ్యయంతో భక్తుల సౌకర్యార్థం భరద్వజ తీర్థం సమీపంలో టాయిలెట్స్ నిర్మాణం చేశారు కానీ ఆ టాయిలెట్స్ ఇప్పటికీ ప్రారంభానికి నోచుకోక నిరాశ్రయంగా మిగిలిపోయాయి ఈ ఒక్క విషయంలో మన అధికారులు నిర్లక్ష్యం స్పష్టంగా గోచరిస్తుంది లక్షలాది రూపాయలు నిర్వీర్యం చేయడంతో మన దేవస్థానం సిబ్బంది ఎంత నిర్దయగా ఉంటున్నాయి తమని దృష్టికి తీసుకువస్తున్నామని తెలిపారు కావున దయగల హృదయాలైన మీరు స్పందించి టాయిలెట్ ప్రారంభించి భక్తులకు అందుబాటులోకి తీసుకురావాలని కోరారు ఓం నమశివాయ పవిత్రమైన శ్రీకాహస్తి పుణ్యక్షత్రం అనుబంధ ఆలయాలు ఎన్నో ఉన్నాయి అందులో ఒకటి భరద్రేశ్వర ఆలయం భరద తీర్థం అత్యంత పవిత్రమైన స్థలం ఈ ప్రాంతంలో గత మూడు సంవత్సరముల ముందు శ్రీకాళశీశ్వర స్వామివారి దేవస్థానం అధికారులు భక్తులు సౌకర్యార్థం నిర్మించిన మరుగుదొడ్లు ఈ రోజు కూడా ప్రారంభం కాకుండా అది అలాగే ఉండడం చాలా ఆశ్చర్యం ఇక్కడ గంగా సదన్ శివ సదన్ ఏర్పాటు చేశారు భరద్వాజ తీర్థం అభివృద్ధి చెందుతూ ఉంది ఇక్కడికి వచ్చిన వారు దర్శనం అనంతరం ఈ ప్రాంతం అంతా సందర్శిస్తూ ఉంటారు వచ్చిన వారి సౌకర్యార్థం అప్పట్లో ఉన్న కార్యనిర్వహణ అధికారులు మెలగవుతో వారికి సౌకర్యం ఏర్పాటు చేయాలని ఇక్కడ మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు కానీ ఒక కార్యనిర్వహణ అధికారి గారు వచ్చి వెళ్ళిన తర్వాత వారు చేస్తున్న అభివృద్ధి ఆడికి ఆగిపోయి వచ్చిన అధికారులకు ఇది తెలియ తెలియకుండా ఇక్కడుండేవారు దాన్ని తెలియపరచకుండా ఇది ఇలాగే మరుగైపోయింది అసలు నిరుపయోగంగా ఇక్కడ ఉంది లక్షల రూపాయలు వెచ్చించి నిరుపయోగంగా ఉన్నాయి దీనికి సంబంధించి ట్యాంకీ ఉంది నీటి సౌకర్యం ఉంది కానీ చుట్టుపక్కల కంచి కట్టి దాన్ని అలాగే భద్రపరిచినట్టు ఇక్కడే పెట్టేస్తున్నారు అది ఎందుకు ఆ విధంగా చేశారో తెలియదు అసలు ఇక్కడ కట్టామని మర్చిపోయారని కూడా తెలియకుంటా ఉంది ఇలాంటివి వెంటనే ఆలయ అధికారులు స్పందించి దీన్ని త్వరితగతిన ప్రారంభించి భక్తులకు సౌకర్యం కల్పించాలి అదేవిధంగా భరదతీర్థంలో నూతనంగా కూడా కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవాలు కూడా పెట్టారు రేపు తయ్యామావాసి కూడా వస్తుంది ఇక్కడికి భక్తులు మన ప్రాంతం నుంచి కూడా వస్తున్నారు ఇతర ప్రాంతాల నుంచి వస్తున్నారు వీరందరికీ మంచి మంచినీటి వసతి ఒక్క దగ్గర కూడా ఏర్పాటు చేయలేదు మినరల్ వాటర్లు దేవాలయం చుట్టూరే కాకుండా ఇలాంటి ప్రాంతాల్లో కూడా భక్తులకు ఏర్పాటు చేయాలి ఇక్కడ మంచి నీళ్ళు దొరకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా ప్రసాదం తీసుకొని వాళ్ళు వాళ్ళకి దాహం వస్తే నీళ్ళు ఉన్నాయని ఎత్తుకుంటే కొనుక్కునేదానికి అంగిల్ లేదు ఇక్కడ త్రాగునీరు లేదు వెంటనే ఆలయ అధికారులు త్రాగునీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయాలి అదే అదేవిధంగా గతంలో ఈ భరద్వాజ తీర్థంలో చాలామంది ఋషులు తపస్ చేసిన ప్రదేశంలో పుణ్యం వస్తుందని ఇక్కడ స్నానాలు చేసేవారు ఇప్పుడు దేవస్థాన అధికారులు దీంట్లో పడిపోతారనే ఉద్దేశంతో చుట్టూరు మెష్ పెట్టి అలాగే దాన్ని భద్రపరిచారు అదే దాన్ని ఇక్కడికి వచ్చిన భక్తులు సామాన్య భక్తులు ప్రైవేటు లాడ్జీలలో ప్రైవేటు బాత్రూములు స్నానాలకి డబ్బులు పెట్టి చేయాల్సింది అట కాకుండా ఇక్కడ కనీసం షవర్లను ఏర్పాటు చేసినట్లయితే నిరుపేదలు ఇక్కడ స్నానం చేసి పవిత్రమైన కార్తీక మాసం ధనుర్మాసం మాఘమాసం ఇలాంటి పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తే పుణ్యం వస్తుందనేసి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తారు వారికి కూడా షవర్లను ఏర్పాటు చేసి స్నానం చేసే ఏర్పాట్లు చేసి ఆలయ అధికారులు ఈ ప్రాంతాన్ని భరద్వాజ తీర్థాన్ని అభివృద్ధి చేయాలనేసి మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి కోరుతున్నాం